Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవి ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక ఓడవారితో కూడి తర్షీషునకు పారిపోవుటకు ఓడ ఎక్కెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనుడైనటువంటి యోనా దేవుని సన్నిధిలో నుండి పారిపోవాలనని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యము ఈ యొక్క యోనాకు ప్రత్యక్షమయ్యి దేవుడు చెప్పినది చేయకుండా యోనా తన సొంత ఇష్టాన్ని చేస్తున్నట్టు ఇక్కడ కనబడుతుంది. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే, యోనాను దేవుడు నినివే పట్టణమునకు వెళ్ళమని చెప్పారు. అయితే ఈ యోనా నినివే పట్టణమునకు వెళ్లకుండా తర్షీషు పట్టణమునకు వెళుతూ ఉన్నాడు. ఎందుకు వెళుతున్నాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నినివే పట్టణస్థులు దుర్మార్గులు, భయంకరులు. Praise the lord. వారి దగ్గరికి వెళితే చంపేస్తారు అన్న యొక్క భావము యోనాకు కలిగిందనేది నా ఉద్దేశం. రెండవది, తర్షీషు పట్టణము అందమైనది, చూపునకు రమ్యముగా కనబడుతున్నటువంటి పట్టణము. కనుక ఈ యొక్క భక్తుడు లేదా దైవజనుడు దేవుని మాటను తిరస్కరించి దేవుని సన్నిధిలో ఉండకుండా దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. వాడవారితో కూడా ఏం చేశాడంటే తర్షీషునకు పోవుటకు వాడ ఎక్కింది. ఎక్కడ నుండి వెళుతున్నాడు అంటే దేవుని సన్నిధి నుండి వెళుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడలారా, ఈరోజు లోకము మనకి చాలా అందంగా కనబడుతూ ఉంది, చాలా సౌందర్యంగా కనబడుతుంది. దాని యొక్క ఆశలు కానీ దాని యొక్క ఫలములు కానీ చాలా ఇంపుగా కనబడుతూ ఉంటాయి. కనుక దేవుని సన్నిధికి రావడానికి మనకు మనస్సు అంగీకారము అవ్వదు. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే చక్కగా పిల్లలతో కాలక్షేపం గడపవచ్చు, లేదంటే మంచి వంటకాలు వండుకోవచ్చు, లేదా ఏదన్నా మూవీకి వెళ్ళొచ్చు. ఇలాగ రకరకాలైనటువంటి ఆశలు కలుగుతూ ఉంటాయి. దేవుని సన్నిధిలో నిలబడడానికి మన యొక్క హృదయమును దుష్టుడు నిలబడనివ్వడు.
దేవుని సన్నిధికి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదేవిధంగా యోనా కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నుండి పారిపోతూ ఉన్నాడు. ఎక్కడికి పారిపోతూ ఉన్నాడంటే లోకంలోకి పారిపోతూ ఉన్నాడు. అయితే దేవుని సేవకునిగా ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుతో నేను చెప్తున్నాను, దేవుని ప్రేమ, దేవుని కనికరము యోనా మీద ఉంది. ఈరోజు నీ మీద కూడా ఆ కనికరం ఉందనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుని సన్నిధిలో నుండి యోనా పారిపోవాలనుకున్నాడు. కానీ ప్రియమైన దేవుని బిడలారా, దేవుని యొక్క ఆత్మ చేత తప్పించుకోలేకపోయాడు. ఎందుకంటే నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఒక మాట రాయబడి ఉంది. ఏమనంటే, మనము ఎక్కడికి వెళ్ళినా ఆయన అక్కడ ఉన్నాడు. పాతాళముకు వెళ్ళినా, లేకపోతే అగాధ జలముల్లోకి వెళ్ళినా, లేదు దేవుడు మనం చూడడం లేదనుకున్నా, ఎక్కడికి వెళ్ళినా దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడనే సత్యము చాలామంది మర్చిపోతున్నారు. అయితే యోనా ఎక్కి వెళ్ళాడు కానీ తర్షీషునకు చేరలేదు. మీరు యోనా గ్రంథం అంతా చదివితే మీకు అర్థమవుతుంది మొదటి అధ్యాయం అంతా అని. భయంకరమైన తుఫాను వచ్చి, వడగాలు వచ్చి యోన వాడను మునిగిపోతున్న సందర్భంలో ఓడలో ఉన్నవారు యోనాని సముద్రంలో పడవేస్తారు. చేప వచ్చి యోనాని మింగేస్తుంది. మూడు రోజుల తర్వాత యోన నినివే పట్టణంలో తేలతాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు దేవుడి నుంచి ఎంత దూరం పారిపోవాలనుకున్నా అది అసాధ్యం. ఎందుకంటే ఆయన వాక్యం సెలవిస్తుంది, నా కన్నులు లోకమందంతటా సంచారము చేస్తూ ఉన్నాయి. నువ్వు ఏ మూలన దాగినా దేవుడు చూస్తూ ఉన్నాడు. నిజమే, పాస్టర్ గారు చూడకపోవచ్చు, పాస్టర్ గారు చూడకపోవచ్చు, నీ స్నేహితులు చూడకపోవచ్చు, నీ భర్త చూడకపోవచ్చు, నీ భార్య చూడకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం చూస్తాడు. అయితే దేవుని చేతిలో నుండి, దేవుని యొక్క చూపులో నుండి మనం ఎవరము తప్పించుకోలేము. దేవుని సన్నిధి నుండి మనం బయటకు పారిపోయినప్పుడు, ఈ లోకంలోకి వెళ్ళినప్పుడు శ్రమలను ఎదుర్కొంటాము తప్ప ఎంత మాత్రము మనము వేరుగా ఉండి ఏమీ చేయలేమనే విషయాన్ని ఈ యోనా యొక్క జీవితం నుండి మీకు నేను తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అయ్యా, నీ సన్నిధిలో ఉంటాను ప్రభువా అని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. యోనాను బట్టి ప్రా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి ఒక్క జీవితము యోనా జీవితంలాగా కనబడుతూ ఉంది. దయతో మమ్మల్ని క్షమించండి. నీ సన్నిధిలో నుండి మేము ఎక్కడికి వెళ్ళిపోలేం ప్రభువా. వెళ్ళిపోతున్నామని మేము యొక్క ఆలోచన కలిగి ఉన్నాం, కానీ నీ కన్నులు మమ్మల్ని ప్రభువా నిత్యము పరిశోధిస్తూ ఉన్నాయి, పరిశీలిస్తూ ఉన్నాయి. కనుక నీ చూపు నుండి మేము తప్పించుకోలేమనే సత్యాన్ని గ్రహించి నిత్యము నీ సన్నిధిలో ఉండడానికి సహాయము దయచేయండి. నీ బిడ్డలు కలిగి ఉన్న ప్రతి ఒక్క కోరికను, హృదయవాంఛను మీరు తీర్చి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.